నమస్తే. ప్రస్తుతం మనతో పాటు శ్రీ షట్శాస్త్ర కోవెల్ శివ నరసింహ తంత్రి గారు ఉన్నారు. గురుగారు నమస్తే అండి.
అంశం
గురుగారు, మా కోసం మీరు ఎప్పుడు మంచి రెమెడీస్ చెప్తూనే ఉన్నారు, మంచి మంచి విషయాలు తెలియని కూడా తెలియజేస్తున్నారు. అలాగే ఈరోజు ఏంటంటే గురుగారు, మనకి ఇప్పుడు గ్రహ బలాలు అనేవి ఉంటుంటాయి. మనం వింటుంటాం మీ గ్రహ బలం బాగుంది, లేదా ఇప్పుడు మీ గ్రహ బలం బాగాలేదు, కొన్ని రోజులు మీకు కష్టాలు వస్తాయి, కొన్ని రోజులు బాగున్నాయి, ఇన్ని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇన్ని రోజులు బాగుంది, ఇక్కడ మీ గ్రహ బలం బాగుందని చెప్తుంటే వింటూ ఉంటాం. అసలు ఏంటి గురుగారు ఈ గ్రహ బలం అంటే ఏంటి? ఈ మంచి అనేది ఎన్ని రోజులు ఉండిద్ది, తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ అన్ని వస్తాయి, ఎలా వస్తాయి అన్నది మన ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్తారా గురుగారు?
ఓకే ఖచ్చితంగా స్వామి చేసిన గ్రహ బలాలు అంటే ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు గ్రహ సిస్టమ్ వచ్చినప్పుడు ఓకే అది మారుతుంటే చేస్తుంటే ఆ విధంగా ఆ గ్రహాలకు సంబంధించి చెప్పచ్చు విషయం. కాకపోతే గ్రహాలను అనుకూలంగా ఉండాలంటే సూర్యబలం బాగుండాలి.
ఓకే.
సూర్యుడికి సంబంధించిన బలం బాగుంటే సూర్యబలం బాగుంటే మనకు అన్ని కూడా సక్సెస్ఫుల్ ఉంటాయి అన్నమాట. అంటే సూర్యబలం బాగుండడానికి కొన్ని రెమెడీస్ చేస్తాను. సూర్య సూర్యబలం కొంచెం బాగాలేదనుకో మన స్కిన్ డిసీజ్ రావడం, హెయిర్స్ ఊసిపోవడం, కండు ఇట్లా కండు కొంచెం కండు ప్రాబ్లం రావడం, సూర్యుడు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి అన్నమాట.
ఓకే.
అంటే సూర్యుడికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది బలంగా చేసుకోవడానికి చిన్న రెమెడీ, చక్కటి రెమెడీ చెప్పేస్తాను. అది సూర్యుడు సన్ మంచి బలంగా ఉండాలంటే అన్ని కూడా అన్ని గ్రహాలు అన్ని యాక్టివేట్ అయిపోతాయి, అన్ని బాగుంటాయి.
ఓకే.
ఆరోగ్యరీత్యా ప్రాబ్లం వస్తుంటుంది సూర్యబలం బాగాలేకపోతే, కొన్ని ఉంటాయి అన్నమాట చెప్తుంటాను. ఇంకొకటి చెప్పేసా ఖచ్చితంగా.
ఓకే.
స్వామి సురమతి ఆర్యంగా నేర్మేలి ధర్మశాస్త్రవి శబరిగిరీష్ అనే హరిహరస్తుని జ్యోతి స్వరూపణం శ్రీ స్వామి చేసిన. మా ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. స్వామి శరణం. మీరందరూ కూడా నా ఛానల్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో మీరందరూ కూడా మన బంధువర్గాల ద్వారా ఉండడం, నా రెమెడీస్ అన్ని ఇంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్ ఉన్నాయి, అన్నిటి గురించి మాట్లాడుకున్నాం. అన్ని గ్రహాలన్నీ ఎలా ఉండాలి, మన కలియుగ బాధల నుంచి ఎలా బయటపడాలి, భగవంతుడు ఎన్నో రకాల వస్తువులు ఇచ్చాడు మనకు. ఆ వస్తువుల ద్వారా మనము అవన్నీ కూడా చేయడానికి అదే చెప్తాను. కొన్ని వస్తువుల ద్వారా మనం సాధించుకోవడానికి ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. ఒక బావిలో వాటర్ ఉంటే ఆ వాటర్ని పైకి తీసుకురావడానికి కొన్ని వస్తువులు కావాలి. ఏమేమి కావాలి? ఒక బకెట్ లాగా కావాలి, ఒక తాడు కావాలి, వని కావాలి బయటికి తీసుకురావడానికి. అలానే మన అదృష్టాన్ని బయటికి తీసుకురావడానికి కొన్ని వస్తువుల ద్వారా మనం బయటికి తీసుకురావాలి. అలాంటి కొన్ని వస్తువులు మనకి ఎన్నో ఇచ్చారు భగవంతుడు ఇచ్చాడు, అవన్నీ కూడా చేస్తున్నారు. సరే, మన ప్రశ్న ఏంటంటే సూర్యగ్రహ బలంగా ఉంటే అన్ని సక్సెస్ ఉంటాయి, అన్ని గ్రహాలు బాగుంటాయి. సూర్యగ్రహ బలహీనంగా ఉంటే మన స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం, తర్వాత ఆరోగ్య అనారోగ్యం ప్రాబ్లమ్స్ రావడం, హెయిర్స్ అని ఊసిపోవడం, ఇట్లా కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతుంటాయి అన్నమాట. అవన్నీ కూడా అన్ని కూడా అలానే సూర్యబలం పెంచుకోవాలి. సూర్యబలం చక్కటి రెమెడీ సూపర్. మన తండ్రి గారి ఫోటో మన దగ్గర ఉంటే సరిపోతుంది పర్సల. మన తండ్రి గారు ఎవరైతే మన తండ్రి ఉన్నారో మన తండ్రి గారి నాన్నగారు అనుకోండి, మన పితృలు వారి ఫోటో, మన డాడీ ఫోటో, పితృ ఫోటో, తండ్రి గారి ఫోటో, నాన్నగారి ఫోటో, అంటే అందరిని ఒకటే వారి ఫోటో మన పాకెట్లో ఉండడం కానీ మన మొబైల్లో ఉండడం కానీ అప్పుడప్పుడు ఆ తండ్రి గారిని చూస్తుండడం వల్ల మనకు ఆ ఒక బలం అనేది పెరుగుతుంటుంది. ఆ సూర్యబలం రావడం వల్ల మనకు సక్సెస్ఫుల్ ఉంటుంది. సూర్యబలం వచ్చి తండ్రిది, చంద్రబలం వచ్చేసి తల్లి గారిది. అందుకే సూర్యబలం గ్రహ బలంగా ఉంటే అన్ని గ్రహాలు అన్ని యాక్టివేట్గా ఉంటాయి. తండ్రి గారు ఇంట్లో తండ్రి గారి ఇంట్లో కరెక్ట్గా ఉంటే మాత్రం అన్ని గ్రహాలు ఎలా మనం అందరం సెటరేట్ ఎలా అయిపోతామో ఆర్టిస్ట్. అందుగురించి ఆ సూర్యబలం ఒకటి బలంగా ఉంటే అన్ని కూడా కరెక్ట్ అయిపోతాయి. అంటే తండ్రి గారి ఫోటో ఒకసారి మన ఇంట్లో ఎట్లా మన ఇంట్లో ఉంటుంది, ఎట్లయినా మన హృదయంలో ఎలానే ఉంటుంది. కాకపోతే డైలీ చూడడానికి మొబైల్లో పెట్టుకోవడమో లేకపోతే మన పర్సులో ఫోటో, మన పర్సులో ఫోటో పెట్టుకుంటే చాలు తండ్రి గారిది సూపర్ అండి. ఎక్కడ పోయినా పని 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 విజయం అవుతుంటుంది, ఎక్కడ పోయినా సక్సెస్ ఉంటుంటుంది. మన సూర్యబలం మన ఎంబడి ఉంటుంది. సూర్యబలం ఉంటే అన్ని మన దగ్గర ఉన్నట్టు, ఇంకేం టెన్షన్. ప్రత్యక్ష దైవం సూర్యుడు, ప్రత్యక్ష దైవం మన తండ్రి గారు, తల్లిదండ్రులు. అందులో సూర్య చంద్రులు ఎలా అయితే మనకు కనపడుతున్నారో ప్రత్యక్షంగా, మన తల్లిదండ్రులు ప్రత్యక్షంగా ఆ దైవాలు మన ముందే ఉంటారు. ప్రత్యక్ష దైవాలు గ్రహాలు ఎలా మనకైతే కనపడుతున్నారు, సూర్య భగవంతుడు చంద్ర భగవంతుడు ఎలా కనపడుతున్నారో తల్లిదండ్రులు మనకు అలాగే కనపడుతుంది. అందుంచి వారిద్దరి ఫోటో మన పాకెట్లో పెట్టుకోవడం, చంద్రబలం బాగుంటుంది, సూర్యబలం బాగుంటుంది. ఈ ఇద్దరి ఫోటో మన దగ్గర ఉండాలని ఆ వాళ్ళ ఆశీర్వాదమే కదా మన జీవితం. ఈ జననం ఇచ్చింది వాళ్ళకే, వారిచ్చిన జనమే మన కలియుగ బాధల నుంచి బయటపడడానికి భగవంతుడి రెమెడీస్తో ముందుకు వెళ్ళాలి. అందుంచి వారి ఆశీర్వాదం, వారి పాదాభివందనాలు, వారి వారి చేయి మనం ఎందుకంటే మన దగ్గర అన్నీ ఉన్నట్టే. అందుంచి భగవంతుడు కూడా ఆనందపడాలంటే తల్లిదండ్రులు సేవ చేసుకుంటే ఆనందపడతారు. కాబట్టి వారి ఆశీర్వాదం ఉండాలి, వారి ఫోటో మన పాకెట్లో ఉండాలి, మన దగ్గర ఉండాలి. మన హృదయంలో ఎలానే ఉంటుంది, మించింది ఏం లేదు. కాకపోతే అలా ఉండడం వల్ల అన్ని గ్రహాలు యాక్టివేట్గా, అన్ని గ్రహాలుగా బాగుంటాయని చెప్తాను అనమాట. మీరు అందరూ కూడా ఉండండి, మేమందరూ కూడా మనం కలిసిమెలిసి ఉంటాం. మన మన ఛానల్ ఉంటాం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు వెళ్తుంటాం. మీ అందరు కూడా మా తల్లిదండ్రులని ఈ వీడియో ద్వారా గుర్తు చేసినందుకు ప్రియాంక గారికి నమస్కారం.
గుడ్.
మీ అందరు కూడా స్వామి శరణం,
ఇంత మంచి రెమెడీస్ మా కోసం, మన ప్రేక్షకుల కోసం చెప్తున్నందుకు మీకు కూడా thank you so much గురుగారు. మీరు చెప్పినట్టుగానే గ్రహ బలం బాగుండడానికి, సూర్యుడి బలం ఉండడం కోసం ఈ చిన్న రెమెడీని మన ప్రేక్షకులు ఫాలో అయిపోతారు. అండ్ అలాగే ఇలాంటి మంచి రెమెడీస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గురుగారి రెమెడీస్ ని ఫాలో అయిపోండి. గురుగారు చెప్పినట్టుగా మీ జీవితంలో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసుకోండి. Thank you so much గురుగారు, ఇంత మంచి రెమెడీస్ మన ప్రేక్షకుల కోసం చెప్తున్నందుకు thank you so much.
స్వామి శరణం. అక్షర.